Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అకాల మరణం పొందిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తొలితరం ఉద్యమ నాయకుడు కీర్తిశేషులు ఉయికా సంజీవ్ గారికి ఉట్కూరు మండలంలోని కేబీ కాంప్లెక్స్లో సంస్మరణ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఆదివాసీ ఉద్యమ నేత ఉయికా సంజీవ్ అకాల మరణంతో ఆదివాసీలు తీవ్ర మనోవేదనకు గురయ్యారని అన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన ఘన నివాళులర్పించారు. సంజీవ్ దాదా పిల్లల చదువులకయ్యే ఖర్చులు తను చూసుకుంటానని ఈ కార్యక్రమంలో మాట ఇచ్చారు. ఆదివాసీ ఉద్యమ నేతగా పనిచేసిన ఆయనకు ఆదివాసీ దళిత బహుజనులు, ప్రజాస్వామిక వాదులు కూడా నివాళులర్పించేందుకు ముందుకు వచ్చారు. తుడుందెబ్బ తొలితరం నాయకుడు ఉయికా సంజీవ్ గారికి నివాళులర్పించి తన వ్యక్తిగత సహాయంగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ కొట్నాక విజయ్ కుమార్, కొమరం భీం ఆసిఫాబాద్ తుడుందెబ్బ జిల్లా కమిటీ నుంచి ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నెల రోజులలోపు అందిస్తామని ప్రకటించిన జిల్లా అధ్యక్షులు కోవా విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో బుర్సా పోచయ్య, గోడం గణేష్, గుర్రాల రవీందర్, కొట్నాక విజయ్ కుమార్, మాడవి వెంకటేష్, పెందోర్ దాదిరావు, వెట్టి మనోజ్, కోవా విజయ్, పెందోర్ మాధవ్, సోయం జంగు, మర్సుకోల అశోక్, సలాం వరుణ్, పెందోర్ సంతోష్లు పాల్గొన్నారు.
తుడుందెబ్బ లీడర్ ఉయిక సంజీవ్ ఇప్పుడు మనం లేనందువల్ల చాలా చింతిస్తున్నాము. అలాగే తను లేకున్నా వారి కుటుంబాన్ని ఉన్న వాళ్ళని ఆదుకోవాలని అనుకుంటున్నాను.
నేడు ఉట్నూరు ప్రాంగణంలో మా మొదటి దశ ఉద్యమకారుడు ఉయిక సంజీవ్ గారి అకాల మరణాన్ని చింతిస్తూ, అదేవిధంగా వారి సంస్మరణ సభ కూడా నేడు జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఆదివాసీ ఉద్యమాలకి మొదటి నుంచి ఉద్యమాలు చేసుకుంటూ సర్వస్వం కోల్పోయి ఇవాళ ఒక త్యాగశీలిగా మిగిలిపోయిన సంజీవన్నకి జోహార్లు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఆదివాసీ సమాజం ఉందో ఈ మొదటి తరం ఉద్యమకారులు ఆశయాలు నెరవేర్చే విధంగా ఇలా జాతి కోసం పోరాటం చేయాలని చెప్పి తుడుందెబ్బ పిలిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆదివాసీ విద్యార్థులు కానీ, ఆదివాసీ మహిళలు కానీ, ఆదివాసీ ఉద్యోగులు కానీ చైతన్య చైతన్యవంతులై ఇవాళ ఆదివాసీ సమాజాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఇవాళ చేసే సేవ చేసే ప్రయత్నంలో ఇవాళ ముందుకు రావాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి దశ కీలకంగా ప్రయత్నం చేసింది, కీలక దశ పోషించింది. కాబట్టి అదేవిధంగా ఆదివాసీ ఉద్యమాలు కానీ, ఆదివాసీ చట్టాలు కానీ, ఆదివాసీ హక్కులు కానీ పూర్తి స్థాయిలో అమలు కావాలంటే ఇవాళ ఆదివాసీ విద్యార్థులు, మహిళలు అనేక సంఖ్యలో ముందుకొచ్చి ఇవాళ తెలంగాణ ఉద్యమం ఏమైతే ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ఆదివాసీ ఉద్యమం చేస్తే తప్ప ఇలా మన హక్కులు మనం కాపాడుకునే ప్రయత్నం లేవు. కనుక ఇవాళ రానున్న తరంలో ముందు దశ ఉద్యమకారులు అందరూ ఇవాళ అకాల మరణం చెందుతూ ఉన్నారు. మరి అదే దశలో అదే తరుణంలో ఇవాళ రానున్న రోజులలో రోజు రోజు ఇవాళ ఆదివాసీ సమాజం క్షీణించిపోతుంది కనుక ఇవాళ విద్యార్థులు, మేధావులు ఆదివాసీ సమాజం వైపు ఒకవైపు చూసి ఇవాళ ఆదివాసీ సమాజాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఇవాళ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తుడుందిస్తూ, అదేవిధంగా వారికి వారి కుటుంబానికి ఇవాళ తుడుందెబ్బ ఎప్పటికీ అండగా ఉంటుంది. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వాన్ని కూడా మేము ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా ఇవాళ ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. ఏదైతే వారి జీవనోపాధి, వారి సతీమణైన ఇందిరాకి జీవనోపాధి కల్పించాలని చెప్పి మీ ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేయడం జరిగింది. వారు కూడా సాను సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా పిల్లలు ఉన్నారు, కొడుకు బిడ్డ ఉంది. ఆ కొడుకు బిడ్డ కూడా మెరుగైన విద్యను అందించి ఇలా ఉద్యోగ ఉద్యోగ రీతిలో వాళ్ళని అభివృద్ధి పరిచే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని సూటిగా ఇలా తుడుందెబ్బ డిమాండ్ చేసింది కనుక వెంటనే ప్రభుత్వము వాళ్ళకి న్యాయం చేయాలి. తుడుందెబ్బ ఏ సమస్యలు ఉన్నాయో ఇవాళ గత ప్రభుత్వం కాకుండా ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆదివాసులకు అండగా నిలిచి ఇవాళ ఆదివాసీ అభివృద్ధి చేసే ప్రయత్నం లోపల అన్ని తెగల వారిగా, తొమ్మిది తెగల వారిగా అందరినీ కూడా అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఇవాళ ప్రభుత్వము ఆ తలమునకలై ఇవాళ ఖచ్చితంగా ఒక సుదీర్ఘ ఆలోచనతో అభివృద్ధి పథంలో నడిపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. నా పేరు గుర్రాల రవీందరు, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
జోహార్ ఉయిక సంజు, సాధిస్తాం మీ ఆశయాలను. అందరికీ నమస్కారం. నా పేరు ఆత్రం నాగేష్, విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి. అట్లనే ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చిన ఖానాపూర్ ఎమ్మెల్యే విడంబొజ్జు దాదా గారికి, అట్లనే రాష్ట్ర కార్యదర్శి తుడుందెబ్బ పోచయ్య గారికి, అట్లనే రాష్ట్ర కన్వీనర్ గణేష్ దాదా గారికి, అట్లనే అసెంబ్లీ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఆత్రం సున్నక్క గారికి, అట్లనే ఆత్రం భాస్కర్ సార్ గారికి, అట్లనే ఎంపీటీసీ దాదా గారికి, అట్లనే తిరుపతి సార్ గారికి, వేదిక అంటే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారము. ఈరోజు మా మా జిల్లా ఆదిలాబాద్ జిల్లా బేల మండలము సాంగ్వి గ్రామంలో ఉయిక సంజీవ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఒక స్థాయిలో రావడానికి ఈ తుడుందెబ్బ తుడుందెబ్బ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రచారం కావడానికి ముఖ్య వ్యక్తులు శ్రీరామ్ సముదాద కీర్తిశేషులు, అట్లనే ఉయిక సంజీవ్ దాదా, అట్లనే వారి గురువులు ఇప్పుడు మన ఎమ్మెల్యే ఖానాపూర్ ఎమ్మెల్యే విడంగొజ్జు దాదా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఆదివాసీ హక్కులు, సంస్కృతి, సాంప్రదాయాలు కాపాడుకోవడానికి ఆదివాసీ తుడుందెబ్బ సంఘం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నదంటే కేవలం ఈ వ్యక్తుల ద్వారానే. కాబట్టి ఇలాంటి అనేక ఆదివాసుల కోసం, ఆదివాసీ సాంప్రదాయ సాధన కోసం, ఆదివాసుల భవిష్యత్తు కోసం ఈరోజు తుడుందెబ్బ ఇంత ఉమ్మడి జిల్లా కానీ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్న పరిస్థితి ఉన్నది.
సంజీవన్న మొదటి తరం ఉద్యమ నేత ఇంకా సంజీవన్న సంస్మరణ సభకు ఇచ్చేసిన ఖానాపూర్ అసెంబ్లీ శాసనసభ్యులు కుటుంబ బొజ్జు గారు, మరి అదేవిధంగా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు బుస్స పోచన్న గారు, అదే మహిళా నాయకులు పుష్పక్క మరియు సహచర ఉద్యమకారులు, మీ అందరికీ ఉద్యమం తెలుపుకుంటూ, ఏదైతే సంజీవన్నకి నాకున్న చిన్న అనుభవం చెప్తా. సంజీవన్న దాదాపు ఇవాళ నేను కరీంనగర్ జిల్లా కమిటీ నాయకుడిగా ఎన్నుకోవడానికి కారణానికి సంజీవన్న ప్లస్ బుర్సపోచన్న, సిద్ధపల్లి లక్ష్మణ వీళ్ళు ముగ్గురు వచ్చి, నేను అప్పుడు గిరిజన గిరిజన ఐక్య వేదికలో పనిచేస్తా ఉన్నా. గిరిజన ఐక్య వేదిక తప్ప నువ్వు తుడుందెబ్బలో పనిచేయాలని చెప్పి నాకు జిల్లా బాధ్యత అప్పచెప్పిపోయింది. మొదటి తరం ఉద్యమ నాయకుడు ఎందుకంటున్నావు అంటే సంజీవన్నకి ఉద్యమం పట్ల అపారమైన ప్రేమ, జాతికి ఏదో చేయాలనే ఆలోచన. ఆ ఆలోచనతోనే ఇవాళ మొదటి తరం ఉద్యమ ఉద్యమ నాయకులు ఒక్కొక్కరుగా రాలిపోవడం బాధాకరం. దాని దృష్టిలో పెట్టుకొని ఏదైతే వారి ఆశయాలను కొనసాగించే ప్రయత్నం లోపల విద్యార్థులు కానీ, తర్వాత మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఇవాళ ఆదివాసీ సమాజం మొత్తము ఎవరైతే అమరులైన ఆశయ సాధన కోసము అమరులైన వారి ఆశయాల్ని ముందుకు తీసుకే ప్రయత్నం లోపల పూర్తి స్థాయిలో ముందుకొచ్చి ఇలా జాతిని పరిరక్షించుకునే ప్రయత్నంలో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వారి అంటే ఈ వేదిక నుంచి వెళ్ళి ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒక అప్పీల్ చేయడం జరుగుతూ ఉంది. వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉందన్న. మరి దాని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఒక ఉద్యమ నాయకులే, ఒక విద్యార్థి దశ నుంచి వచ్చిన ఉద్యమ నాయకులు కనుక మన పరిస్థితులు ఏదో మనకు తెలిసి కనుక ఖచ్చితంగా గవర్నమెంట్కి వెళ్ళి మీరు ఒక మంచి ప్రతిపాదన తీసుకొచ్చి అక్కకు ఏదైనా ఆ జీవనోపాధి కల్పించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏదైతే తుడుందెబ్బ నాయకత్వం ఉన్నదో చివరి వరకు మళ్ళీ పిల్లల చదువు కానీ చివరి వరకు కానీ ఇవాళ ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం లోపల ఇక్కడ ఉన్న నాయకులు అందరం కలిసి తలామును కలిగి ఏదో విధంగా కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశాలు మనం అందరం తీసుకొని ఒక ఉద్యమ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తే మనకు కానీ ఆయన ఆత్మశాంతి కానీ వాళ్ళ ఆత్మశాంతి చేకూరుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ ఉద్యమం పట్ల రానున్న రోజుల లోపల ఇవాళ ఏదైతే మణిపూర్ సంఘటన జరిగిందో అలాంటి సంఘటనలు జరగబోతా ఉన్నాయి కనుక మొదటి తరం ఉద్యమ నాయకుల ఉద్యమాల స్ఫూర్తి చేసుకొని ఇలా జాతిని పరిరక్షించుకునే ప్రయత్నం లోపల మనం అందరం కలిసికట్టుగా ఉద్యమాలు చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఉద్యమ వందనాలు తెలిపి ముగిస్తా ఉన్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
కనీసం మన హక్కులు సాధించుకోవడానికి మనం అందరం ఐక్యం కావాలని పోరాటం చేసి పోరాటంలో భాగంగా చనిపోయిన వాళ్ళందరికీ ఈ వేదిక నుండి అందరికీ విప్లవ జోహార్లు అర్పిస్తూ, అలాగే మిత్రుడు సంజు అన్న గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కొద్ది ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ పేరు పేరున తెలంగాణ ప్రజాస్వామిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మన మధ్య మనము లేకపోవడం, అతని యొక్క సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక బాధతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఒక సదుద్దేశంతో తుడుం దెబ్బ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, అదేవిధంగా ఉయిక సంజీవ్ గారి యొక్క అభిమానులు, ఈ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు పురుష పోషయ్య గారికి, గూడెం గణేష్ గారికి, సభాధ్యక్షులు దాదారావు గారికి, ఆత్రం సూనా గారికి, అదేవిధంగా మా మాజీ ఎంపీపీ జయవంతరావు గారికి, అదేవిధంగా అడ్వకేట్ గోపి గారికి, ప్రభాకర్ గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చిన మా మార్కెట్ కమిటీ చైర్మన్ కురుమెట్టి విశ్వనాథ్ గారికి, అదేవిధంగా భాస్కర్ సార్ గారికి, వారి కుటుంబ సభ్యులైన వారి భార్య అయిన మన ఉయిక సంజీవ్ భార్య అయిన ఇందిరా గారికి, వారి పిల్లలకి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిజంగా బాధతోటి ఆవేదనతోటి ఈ కార్యక్రమం నిర్వహణ చేయడం, ఉయిక సంజీవ్ మన మధ్య లేకపోవడం దురదృష్టం. వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జంగుబాయి దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు ఉద్యమాల గురించి మనం అందరం కూడా మాట్లాడుకోబోతున్నాం. ఈ వేదిక ప్రత్యేకించి ఉద్యమకారుడైన ఉయిక సంజీవ్ యొక్క మంచి గురించి కావచ్చు, దానికోసం ఏర్పాటు చేసుకున్న వేదిక. ఈ వేదికలో చాలామంది వక్తలు చాలా రకాల విషయాల్ని ప్రస్తావన.